Good morning నాన్న.
Good morning Aarav.
నాన్న, ఈరోజైనా నా డ్రాయింగ్ చూస్తావా?
చాలా బాగుందిరా, కానీ నాకు ఇప్పుడు చాలా టైం అయిపోయింది ఆఫీస్కి, నేను సాయంత్రం చూస్తాను, ఓకేనా?
ఓకే నాన్న, ఈరోజైనా.
చెప్పా కదా నాన్న, సాయంత్రం చూస్తాలే, చాలా టైం అయిపోయింది నాకు.
నాన్న, ఇప్పుడు చూస్తావా డ్రాయింగ్?
అబ్బా, రేపు మార్నింగ్ చూస్తాలేరా, రేపు మార్నింగ్ మాట్లాడతా నీతో. హలో హలో
నాన్న, నువ్వు నా సూపర్ హీరో. నువ్వంటే నాకు చాలా ఇష్టం నాన్న. నీకోసం రోజు వెయిట్ చేస్తూ ఉన్నా నా డ్రాయింగ్ చూస్తావని. కానీ నువ్వు ఎప్పుడూ బిజీగా ఉంటావు. కొంచెం నా కోసం నీ సమయం ఇవ్వలేవా నాన్న?
హలో రవి, ఈరోజు నేను ఆఫీస్కి రాను, కొంచెం మేనేజ్ చేసుకోండి. Okay, bye. Hello hello, drawing చాలా బాగుంది నాన్న.
Thank you నాన్న.
త్వరగా రెడీ అవ్వు, బయటకు వెళ్దాం, ఓకేనా?
ఓకే నాన్న, ఈరోజు ఆఫీస్ లేదా?
ఈరోజు అంతా నీతోనే ఉంటా నాన్న.
మన పిల్లల భవిష్యత్తు కోసం పరుగులు తీస్తూ మన ప్రస్తుతాన్నే మర్చిపోకూడదు. ఈరోజు మనం పంచుకునే క్షణాలే రేపటి జ్ఞాపకాలుగా మారుతాయి. సో టైం, అదే సమయం చాలా విలువైన బహుమతి. దాన్ని మన ఆత్మీయుల కోసం కేటాయిద్దాం.